నా బుజ్జి తల్లికి సాలిడ్ food పెట్టడం స్టార్ట్ చేశాము. ఎప్పుడైతే సాలిడ్ food పెట్టాలి అనుకున్నామో, నేనైతే అమ్మని, నాకు తెలిసిన వాళ్ళందరినీ ఏ food పెట్టాలి ఏంటి అని అయితే అడిగేదాన్ని అనమాట. ఎందుకంటే ఏం పెడితే ఏమైద్ది అన్న భయం అయితే ఉంటుంది కదా. అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చెప్తున్నారు. ఇదంతా కాదు, డాక్టర్ని అడుగుదామని చెప్పి అడిగితే 6th month అంతా కూడా ఈజీగా డైజెస్ట్ అయ్యే food పెట్టండి, ఫ్రూట్స్ వెజిటబుల్స్ వాళ్ళకి ఈజీగా డైజెస్ట్ అవుతాయని అయితే చెప్పారు. అలాగే ఏ food పెట్టినా కూడా 3 డేస్ కంటిన్యూ చేయండి అదే ఐటమ్ ని అని అయితే చెప్పారనమాట. 3 డేస్ ఎందుకు కంటిన్యూ చేయమన్నారంటే వాళ్ళకి ఒకవేళ ఆ food పడకపోతే మనకి ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక నేనైతే ఫస్ట్ క్యారెట్ తో స్టార్ట్ చేశాను. ఎందుకంటే క్యారెట్ ని స్టీమ్ చేస్తే స్వీట్ యాడ్ అయ్యి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఇక క్యారెట్ ని పీల్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి స్టీమ్ చేసుకోవాలన్నమాట. తర్వాత స్టీమ్ చేసిన ముక్కల్ని స్మాషర్ తో మెత్తగా మెదుపుకుంటే చాలు, క్యారెట్ ప్యూరీ రెడీ అవుతుంది. ఇక కన్సిస్టెన్సీ అనేది మీ ఇష్టం. ఇక మా బుడ్డదైతే ఫస్ట్ స్పూన్ కి డిఫరెంట్ డిఫరెంట్ Expressions అయితే ఇచ్చింది, కానీ ఆ తర్వాత చక్కగా ఇష్టంగా తినింది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి.